Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలు రజక సంఘ మండల అధ్యక్షులు పుల్లూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో చాకలి చిట్యాల ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఐలమ్మ పోరాట స్ఫూర్తిని కొనియాడారు. ఆమె ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్లాలని అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర రజక సంఘం అధ్యక్షులు అక్కరాజు శ్రీనివాస్ మాట్లాడుతూ దొరల పెత్తనాన్ని ఎదిరించిన ధీశాలి, రజాకార్లను తరిమికొట్టిన వీరవనిత, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి దారి చూపిన వీరమాత చాకలి ఐలమ్మ అలియాస్ చిట్యాల ఐలమ్మ అని కొనియాడారు. సాయుధ పోరాటానికి ఆమె భూ సమస్య వేదికైంది. తొలి భూ పోరాటానికి నాంది పలికింది. దొరలు ఆక్రమించిన భూమిపై ప్రతిఘటించి విజయం సాధించింది. ఆమె ధీర చరిత్ర ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొంది ప్రజా పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచిందన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం మండల అధ్యక్షులు పుల్లూరి శ్రీనివాస్, రాష్ట్ర రజక సంఘం అధ్యక్షులు అక్కరాజు శ్రీనివాస్, సెస్ డైరెక్టర్ సందుపట్ల అంజురెడ్డి, నాయకులు కొమ్ము బాలయ్య, చాకలి రమేష్, కంపెల్లి శ్రీనివాస్, తలారి నర్సింహులు, మెరుగు అంజాగౌడ్, పెద్దిగారి శ్రీనివాస్, మట్టా వెంకటేశ్వరరెడ్డి, సంచు మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అన్ని వర్గాలు పెద్ద ఎత్తున వారి జన్మదిన పురస్కరించుకొని అందరం కూడా పాల్గొనడం జరుగుతుంది. గతంలో చిట్యాల ఐలమ్మ, చాకలి ఐలమ్మ అంటే చాకలి ఐలమ్మ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రజకులకు, చాకలకు సంబంధించినటువంటి హక్కుల గురించి పోరాటం చేసిందని చాలామందికి తెలుసు. ఇప్పుడు అందరూ కూడా చిట్యాల ఐలమ్మ అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూస్వాములకు, పెత్తందారులకు, బడుగు బలహీన వర్గాల గురించి నిజాం నయ నవాబులకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల.
పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరి వారికి వీళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి నూట ఇరవై తొమ్మిదవ జయంతి శుభాకాంక్షలు అందరికి తెలియజేస్తున్నాము. మరి ఈరోజు ఈ జయంతి సందర్భంగా మరి ముస్తాబాద్ మండలంలో ఉన్నటువంటి రజక సోదరులే కాకుండా మండల ప్రజలందరికీ ఈ సందర్భంగా మరి మన వీరవనిత చాకలి ఐలమ్మ గారి చరిత్ర కూడా ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ఎందుకంటే ఒక రజక కులంలో పుట్టిన పుట్టి మరి అప్పుడు ఉన్నటువంటి పంతొమ్మిది వందల నలభై ఆ సంవత్సరంలో మరి ఆ దొరలకు వ్యతిరేకంగా, అంటే అప్పుడు ఉన్నటువంటి ఆ దొరలకు, అంటే భూస్వాములకు, దొరలకు, రజాకారులకు వ్యతిరేకంగా మరి భూ భూ పోరాటం చేసినటువంటి గొప్ప వనిత.